హరే కృష్ణ. రామరాజ్యం ప్రేక్షకులకు నమస్కారం. నేను రాధాకాంత దాస్ని ఇస్కాన్ అత్తాపూర్ నుండి మాట్లాడుతున్నాను. యోగం అంటే ఏమిటి? yoga June 21 రోజు yoga డే వరల్డ్ వైడ్ అందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ వాస్తవంగా yoga అంటే ఏంటి అనేది చాలామందికి తెలియదు. సో నేను కొంచెం అది హైలైట్ చేద్దామని అనుకున్నాను. yoga అంటే జస్ట్ ఫిజికల్ ఎక్సర్సైజ్ కాదు. ఒక రిథమిక్గా ఆసనాలు వేస్తే దాన్ని yoga అనరు అనమాట. అది ఆసనము అని అంటాం మనం. అది యోగాసనాలు చేసినప్పుడు దాన్ని ఆసనం అని అంటాం. అది యోగంలో ఒక భాగం అవ్వచ్చు, కానీ దాని వెనక ఏంటి అనేది మనం తెలుసుకుందాం. భగవద్గీతలో భగవంతుడు యోగాన్ని ఒక శ్లోకంలో నిర్వచిస్తాడనమాట. 2వ అధ్యాయము 48వ శ్లోకంలో యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ సిద్ధ్యో సమోభూత్వా సమత్వం యోగ ఉచ్యతే అని చెప్తాడనమాట. వాస్తవంగా మనము మన యొక్క మనస్సుని భగవంతునితోని అనుసంధానం చేసినప్పుడు దాన్ని యోగము అంటాం. yoga అంటే సపోజ్ కలవడం, yoga అంటే కలవడం. ఉదాహరణకి మీకు కళ్యాణ యోగం కలిగింది కదా అంటే మీకు భార్యతోని కలిసే అదృష్టం దొరికింది కదా అని. అలాగే కొద్దిమందికి మనం చెప్తామన్నమాట, అరే ఇతనికి భార్యా వియోగం కలిగింది అంటే భార్య చనిపోయింది అని అంటే భార్యా వియోగము అని అంట. సో యోగం అంటే ఏంటి? కలవడం. ఇక్కడ ఎవరు ఎవరితో కలుస్తున్నారు? ఒక ఆత్మ పరమాత్మతోని కలుస్తుంది అన్నమాట. సో ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరి సమత్వం యోగ ఉచ్యతే అని ఎందుకు అంటున్నారు? మన మనస్సు ఏదైతే ఉందో అది ఎప్పుడు కూడా ద్వంద్వాల్లో ఉంటుందన్నమాట. అంటే నేను గెలవాలి, గెలిచినందుకు ఆనందము, ఓడిపోయినందుకు దుఃఖము, సుఖంలో ఆనందము, దుఃఖంలో ఏడుపు, అలా ప్రతి దగ్గర మనస్సు అనేది ద్వంద్వాల్లో కొట్టుమిట్టాడుతుంటుంది భౌతికమైనటువంటి అవస్థలో. కానీ ఎప్పుడైతే మనము ద్వంద్వాలకి అతీతులం అవుతామో, ఈ భౌతిక జీవితంలో ఉన్నన్ని రోజులు ఇవన్నీ మనల్ని ఎఫెక్ట్ చేస్తాయి. కానీ వాటికి అతీతంగా మనం ఉండగలిగినప్పుడు, వాటితో సంబంధం లేకుండా, అవి మనని ఏమాత్రం ఎఫెక్ట్ చేయకుండా మనం ఉన్నప్పుడు మనం ఏ స్థితిలో ఉంటాం? సమస్థితిలో ఉంటాము.
సో మనస్సు అనేది భగవంతుని సేవ పైననే, భగవంతుని ధ్యానం పైననే కేంద్రీకృతమై ఉంటుంది. అలా భగవంతుని పైన కేంద్రీకృతమైనటువంటి సమత్వమైనటువంటి స్థితిని మనం yoga అని అంటాం. సమత్వం యోగ ఉచ్యతే. అంతేగాని ఓ మేము yoga చేస్తున్నాము, 4 సార్లు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడము, లేకపోతే 6 ఆసనాలు చేయడము, అవి yoga కాదు. ఆసనాలు చేస్తున్నప్పుడు మన యొక్క అంతఃకరణలో ఏ భావం ఉండాలి? నేను ఈ ఆసనాలు చేస్తూ నా శరీరంలో వచ్చే బాధల నుండి నియంత్రించుకునేటట్లు, బాధలని సంయమనం చేసేటట్లు తయారవుతాను. అప్పుడు మనస్సుని ఎప్పుడు భగవంతుని మీద కేంద్రీకృతం చేస్తాను. ఆ యొక్క అంతఃకరణ మన లోపల ఉండాలి. అప్పుడు మనం చేసేది yoga అవుతుంది. సో ఇది అర్థం చేసుకొని మనకి ఎక్సర్సైజెస్ అది ఆరోగ్యం కోసం కాదు, కానీ ఎక్సర్సైజెస్ ఆరోగ్యం కోసం, ఆరోగ్యము భగవంతుని పైన మనస్సుని కేంద్రీకృతం చేయడం కోసం ఈ భావనలో చేసినప్పుడు అది యోగం అవుతుంది. సో సెంటర్ పాయింట్ ఏంటి ఇందులో? భగవంతుడు, అతని పైన ధ్యానము, అదే యోగము. Thank you very much. Hare Krishna.